వైట్ ఫాల్స్ అలా ఈజీ ప్రాసెస్ సేమ్ చేసేటప్పుడు ఇదంతా ప్రింటింగ్ వర్క్ చేసుకుంటేనే మీకు ప్రాపర్ స్టైల్ అనేది ఏర్పడుతుంది మీరు నార్మల్ హెయిర్ లో ఇలా ట్విల్ చేస్తే అంత సేఫ్ ఉండదు ప్లెయిన్ అయిపోద్ది మీరు ప్రింటింగ్ అనేది కంపల్సరీ చేసుకుంటేనే ఎక్స్టెన్షన్ పెట్టి కూడా పెట్టి దీన్ని చేయొచ్చు మరి త్రీ ఫోర్ లైన్స్ తోనే క్లోజ్ చేయండి ఇది ఎక్కువ కనిపించాలి తగల్లనివి యాటికల్ లెజి రావాలంటే అలా యాండ్ సెట్ ఇది అంటే ఎని లైన్స్ అలా క్రియేట్ అయితే ఈ స్టైల్ అనేది కూడా అంత రీతిగా మీకు కనిపిస్తది అందరికీ లాస్ట్లో వచ్చే డైలాడు ఇది మిగిలిపోతుంది ఆ సైడ్ సైడ్ అనుకుంటారు ఇది ఇది కూడా కింద మన లబర్ బ్యాండ్ అంటే ఏం చేస్తారంటే దీని మిస్టేక్ ఏం చేస్తారంటే రెండు సైడు ఇది తీసుకున్నారు కదా ఏదైతే ఉందో ఇది కిందకే ఉంద ఇది కిందకు ఉండదు దీంట్లో కలిపేసి బ్యాంక్ చేస్తారు అది చూసుకోండి ఎవరు దీంట్లో కలిపి ఇది పైగా పైరేటప్పుడు దీంట్లో కలవకూడదు ఓకేనా పైగా ఇది పైన వేరు కాబట్టి కింద దాంట్లోనే కలవాలి ఫస్ట్ మనం తీసి ఉద్దేశం కదా ఫస్ట్ మనం తీసింది పైగా కాబట్టి మళ్ళీ వెంటనే మనం చేయాల్సింది ఈ స్ప్రే చేసుకొని లైన్స్ అనేవి ప్రాపర్ గా మనకి ఎంత బాగ్యంలో కావాలో నీట్ ప్రతి ప్రతిది ఇలాగే ఓపెన్ చేసుకోవాలి మీకు కలిసిపోతాయి అంటే స్ప్రే చేసిన వెంటనే మీద ఓంగిల్ మీద ఇలా చేసేటప్పుడు